కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం కాజులూరు మండలం ఉపాధి హామీ శ్రామికులు బకాయి వేతనాలు వెంటనే చెల్లించాలని, ఉపాధి పనులను కల్పించాలని డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఎంపీడీఓ ఆఫీస్ వద్ద ధర్నా నిర్వహించారు. సంఘం జిల్లా అధ్యక్షులు టేకుమూడి ఈశ్వరరావు, కె శ్రీనివాస్ 15 రోజులకు వేతనాలు చెల్లించాల్సిన చట్టాన్ని అమలు చేయడంలో ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని ఎత్తి చూపించారు. వివిధ గ్రామాల కూలీలు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ సంవత్సరం పనులు చేసే చోట ఫోటో సిస్టమ్ చాలా ఘోరంగా ఉంది. పని ఒక చోట.
దాని గురించి మేము కూడా మాట్లాడుతాం. అంటే అది మీకు మధ్యలో ఎక్కడా లేకుండా ఒక పాయింట్ దగ్గర వేస్తే స్టార్టింగ్లో అక్కడే వేస్తుంది, మళ్ళీ రెండో పాయింట్ దగ్గర.
ఉపాధి హామీ వేతనదారులందరికీ పెండింగ్ వేతనాలు ఇవ్వాలని, ఉపాధి పనులు ప్రారంభించాలని కాజులూరు ఎంపీడీఓ గారి ఆఫీసు వద్ద ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి వినతిపత్రం ఇస్తూ ఉన్నాం. ఉపాధి పనులు చేసి 3 నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు వేతనాలు రాక కూలీలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. చట్టంలో 15 రోజులకే వేతనాలు ఇవ్వాలని ఉన్నా కానీ కేంద్ర ప్రభుత్వం ఈ ఉపాధి వేతనదారులకు వేతనాలు ఇవ్వడంలో కావాలనే జాప్యం చేస్తుందనేది మేము విమర్శిస్తూ ఉన్నాం. ఎంచేతనంటే సీసీ రోడ్లకి ఇచ్చినటువంటి డబ్బులు ముందుగానే శాంక్షన్ చేస్తున్నారు. కష్టపడి పనిచేసినటువంటి కూలీలకు మాత్రం నెలల తరబడినా కానీ వేతనాలు ఇవ్వకపోవడం అంటే ఇది కూలీల పట్ల పక్షపాతంగా వ్యవహరిస్తున్నారు అనేది మాకు తెలుస్తూ ఉంది.
పనులు లేవమ్మా, లేవు, ఇబ్బందిగా ఉంది. మరి చేసిన డబ్బులు కూడా పడతలేదండి. చాలా ఇబ్బందిగా ఉంటుంది. మాకు పనులు కూడా చెప్తలేదండి. మరి పిల్లలతోటి ఎలా బతకాలో కూడా తెలుస్తలేదు. అందుకని కాబట్టి ఫోటో కూడా ఒదికినే ఫోటో ముసలోళ్ళు ముట్టకోళ్ళు మరి ఎక్కడికి నడగలనండి, నడిచిరండి అంటారు. ఎవరు వస్తారండి మరి? అలాగే చెత్త పడుచుకుతో నడుస్తున్నారండి. మరి మీకు అందరికీ వందనాలండి. మరి.